కన్యాకుమారి వద్ద సముద్ర తీరం కన్యాకుమారి బీచ్. ఇది భారతదేశపు దక్షిణ కొస, కన్యాకుమారి అగ్రము, భారత ద్వీపకల్పము యొక్క దక్షిణ కొస. ఇది మూడు సముద్రాలు తీరరేఖ కలిగిన ప్రదేశము. ఈ కన్యాకుమారి వద్దే నైరుతి ఋతుపవనాలు రెండు శాఖలుగా విడిపోయి ఒక శాఖ అరేబియా సముద్రం మీదుగా, ఒక శాఖ బంగాళాఖాతం మీదుగా భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ఈరోజు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శరత్కాల విషువత్తు. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో ఇరవై మూడున్నర డిగ్రీలు వాలు కలిగి ఉంటుంది. ఈ క్రమం ఈ క్రమంలో తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలం దక్షిణం వైపుకు, కొంతకాలం తూర్పు వైపుకు మారుతూ ఉంటుంది. దక్షిణం వైపు మారడాన్ని దక్షిణాయనము అంటారు. ఈ దక్షిణాయన సమయంలో సెప్టెంబర్ ఇరవై రెండు లేక ఇరవై మూడవ తేదీ సూర్యుడు భూమధ్యరేఖ మీదకు చేరుకుంటాడు. ఈ రోజును ఈ రోజున ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. దీనినే శరత్కాల విషువత్తు అంటారు. శరత్కాల విషువత్తు తర్వాత ఉత్తరార్ధగోళంలో పగటి సమయాలు తగ్గిపోతాయి, చలి వాతావరణం పెరుగుతుంది. ఇదే సమయంలో దక్షిణార్ధగోళంలో దక్షిణార్ధగోళంలో పగటి సమయం పెరుగుతూ పగటి సమయాలు పెరుగుతాయి, చలి వాతావరణం తగ్గిపోతుంది. ఈ విధంగా ప్రపంచ శీతోష్ణ స్థితిని అర్థం చేసుకోవడానికి మనం భూగోళ శాస్త్ర భూగోళ శాస్త్ర పాఠాల్లో చదివే అనేక అంశాలు అవగాహన చేసుకోవడానికి ఒక ప్రత్యేక సందర్భము ఈ శరత్కాల విషువత్తు. ఈ విధంగా ప్రపంచ శీతోష్ణ స్థితికి సంబంధించి భౌగోళిక శాస్త్రానికి సంబ భౌ భూగోళ శాస్త్రానికి సంబంధించి ఒక విశిష్ట సందర్భాన్ని ప్రస్తావించేందుకు భారతదేశంలో ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశమైన ఈ కన్యాకుమారి వద్దకు రావడం జరిగింది. కన్యాకుమారి ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశము, భారత ద్వీపకల్పము యొక్క దక్షిణ కొస ఈ కన్యాకుమారి.